శ్రీ గంగా భగీరథ సగర సంక్షేమ సంఘం, శ్రీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టుల ఆధ్వర్యంలో సోమవారం కూలింగ్ మినరల్ వాటర్, మజ్జిగ పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు పందేటి సాంబశివరావు, ఇంకా N Prasad, K Sivasatyanarayana, G వీర్రాఘవులు, G Achaiah తదితరులు పాల్గొని మాట్లాడారు.
శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు, గంగా భగీరథ సేవా ట్రస్ట్ తరఫున ఈ కార్యక్రమం గౌతమ బుద్ధ రోడ్డున గత 3 నెలల నుంచి చల్లటి మినరల్ వాటరు బాటసారులకి, మరి వచ్చిన ప్రజలకి, ఆటోలు, బస్సులు, ఆర్టీసీ బస్సులు, మినరల్ వాటర్, చల్లని మినరల్ వాటర్ ప్రజలకు ఇస్తున్నాం. ఎండ చూస్తే మొన్నదాకా 40 డిగ్రీలు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు వారం రోజుల నుంచి మళ్ళీ అదే జరుగుతుంది. ప్రజలకందరికీ ఈ కార్యక్రమం దిగ్విజయం జరగాలని రోజు వారం వారం సోమవారం సోమవారం 1000 మందికి మజ్జిగ కార్యక్రమం, అట్లానే మరి అమాసకి అన్నదాన కార్యక్రమం మొన్న పొద్దునెల పెట్టాం. మళ్ళీ రేపు అన్నదాన కార్యక్రమం జరిగింది. ప్రజలందరూ గమనించి ఈ కార్యక్రమం అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరఫున ఓం నమః శివాయ.
నమస్కారం అండి. ఈరోజు కూడా ఈ ఎండాకాలం మొదలైంది. అప్పటి నుంచి కూడా మన కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు చైర్మన్ అయినటువంటి పందేటి సాంబశివరావు గారి ఆఫీస్ దగ్గర ప్రతి వారం కూడా సోమవారం సోమవారం మజ్జిగ పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా కూలింగ్ వాటర్ ప్రతిరోజు కూడా కూలింగ్ వాటర్ సప్లై చేయడం జరుగుతూనే ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని మొట్టమొదటగా మా ప్రీతమ నాయకులు పోతినేని శ్రీనివాసరావు అన్నగారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు మంత్రి గారు, అదేవిధంగా మా నియోజకవర్గ శాసనసభ్యులు వారి యొక్క ఆదేశానుసారం వారు చేస్తున్నటువంటి సేవకు మేము కూడా ఎంతో కొంత, వారు చేసే ఆ సేవా కార్యక్రమాల్లో మేము కూడా ఎంతో కొంత పాల్గొనాలని ఉడతాభక్తిగా ప్రతి నెల శివాలయంలో భోజనాల కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా mangalagiri లక్ష్మీ నరసింహస్వామి తిరునాళ్లకు ప్రసాదాల పంపిణీ కార్యక్రమం.
శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో గత 2 నెలలుగా గౌతమ బుద్ధ రోడ్డు నందు చలివేంద్రం ఏర్పాటు చేయడం అనేది, అలానే ప్రతి సోమవారం మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓం నమ శివాయ. మా IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి సమక్షంలో పోతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మైన్ రోడ్లో ఉన్నటువంటి మన పందేటి సాంబశివరావు గారి ఆఫీసు వద్ద కాశీ విశ్వేశ్వర అన్నదాన ట్రస్టు తరపున ఆయన చేసేటువంటి అమూల్యమైన సేవలకు మేమంతా కూడా భాగస్వామ్యం అవడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు అనేది ఈ వేసవికాలం సందర్భంగా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. దీనికి ప్రజలందరూ కూడా వచ్చి చల్లని తాగునీరు సేవించడం చాలా ఆనందదాయకంగా ఉంది.